Texas లో స్నో పడినప్పుడు మా కమ్యూనిటీ ఎలా ఉందో ఒకసారి అయితే చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మన ఛానల్లో ట్రావెలింగ్తో పాటు రెసిపీస్ కూడా ఉంటాయి, వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి. ఆ కనిపించే బిల్డింగ్లోనే మేము ఉంటామన్నమాట. ఫ్రెండ్స్ వచ్చారు, పిక్స్ తీసుకుందాం రా అని చెప్పేసి నేను కూడా ఇంకా రెడీ అయ్యి బయటకు వచ్చానన్నమాట. మా బిల్డింగ్ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అక్కడంతా ఆడుతున్నారనమాట పిల్లలంతా. మేమైతే లీజింగ్ ఆఫీస్ వైపే వెళ్తున్నాము. ఇక్కడైతే కార్స్ మీద కూడా స్నో పడిపోయింది. చాలా కార్స్ బయట ఉంటాయి, కొన్ని కార్స్ మాత్రం గరాజెస్లో ఉంటాయి అన్నమాట. మేమైతే లీజింగ్ ఆఫీస్కి వెళ్తున్నామని చెప్పాను కదా, అక్కడంతా చూపిస్తాను చూడండి, లోపలంతా బాగుంటుంది.
లాస్ట్ ఇయర్ స్నోతో పోల్చుకుంటే ఈ ఇయర్ చాలా ఎక్కువ అండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వన్ డేతో క్లియర్ అయిపోయింది, ఈసారి వన్ వీక్ పట్టింది.
ఫ్రైడే ఒక్కరోజే స్కూల్కి వెళ్ళారు. మిగతా స్టేట్స్లో కూడా స్నో పడుతుంది కదా, అక్కడ కూడా హాలిడేస్ ఇస్తారా అంటే అక్కడ వేరు ఇక్కడ వేరు సిచ్యువేషన్ అన్నమాట. Texas లో మహా అయితే ఒకటి రెండు సార్లు పడుతుందండి స్నో. దాని గురించి అయితే ఇక్కడ స్నో రిమూవ్ చేసే ఎక్విప్మెంట్ అయితే ఉంచరన్నమాట. వేరే స్టేట్స్లో అయితే ఇంకా వాళ్ళకి కామన్ అన్నమాట. స్నో స్టామ్ ఎక్కువ ఉంటే అక్కడ కూడా హాలిడేస్ ఇస్తారు కిడ్స్కి. కానీ ఇంత చిన్న స్నో స్టామ్కి అయితే వాళ్ళకి ఉండవన్నమాట హాలిడేస్. ఇక్కడైతే హాలిడేస్ ఇస్తారండి చక్కగా. ఒక సిక్స్ డేస్ అయితే ఇచ్చారు హాలిడేస్. చాలా బాగా ఎంజాయ్ చేశారు కిడ్స్ అయితే మాత్రం. నేను కూడా ఎంజాయ్ చేశాను. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ స్నోలోనే నడుచుకుంటూ వచ్చామన్నమాట. లీజింగ్ ఆఫీస్ అండి ఆ రెడ్ కలర్ బిల్డింగ్, ఆ పక్కన బిల్డింగ్ అవతల కమ్యూనిటీ అన్నమాట. స్నో చూడటానికి చాలా బాగుంటుంది కానీ ప్రాణాలు తీసేస్తుందండి. పాపం ఇద్దరు అమ్మాయిలు, సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ అమ్మాయిలు అనమాట, చనిపోయారు మొన్న ఫ్రిస్కోలో. స్నోతో మాత్రం ఆటలు వద్దండి అస్సలు, చాలా జారిపోతుంది చెప్పాలంటే. భయం భయంగా అడుగులు వేసుకుంటూ వచ్చామండి మేము కూడా. ఇక్కడ ట్రీస్ మంచి కలర్ఫుల్గా ఉంటే కొంచెం వీడియోస్ ఫొటోస్ తీస్తున్నాము. మా ఫ్రెండ్ చాలా బాగా ఫొటోస్ వీడియోస్ తీస్తారు. తను తను ఫోర్స్ మీదే నేనైతే బయటకు వచ్చానండి. లేకపోతే అసలు నేను ఈ చలికి బయటికే రాలేను, ఎందుకంటే నాకు చలి అస్సలు సెట్ అవ్వదండి. నాకైతే ఇక్కడ నడుస్తున్నాను కానీ లిప్స్ నంబ్ అయిపోతున్నాయి, హ్యాండ్స్ నంబ్ అయిపోతున్నాయి. నేను మిటెన్స్ వేసుకోవడం మర్చిపోయాను అన్నమాట. Leasing office back side pool ఉంటుంది. పూల్కి యాక్సెస్ ఇక్కడి నుంచి ఉంటుంది, బ్యాక్ సైడ్ నుంచి. అండ్ లీజింగ్ ఆఫీస్ లోపల నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. నేనైతే బ్యాక్ నుంచి ఎలా ఉందని చెప్పేసి జస్ట్ వెళ్తున్నాము. నాకెందుకో డౌట్, పూల్ ఎక్కడ గడ్డ కట్టుకుపోయిందా అని చెప్పేసి. అలా అంటే మా వాడు నవ్వుతున్నాడు ఇక్కడ, అలా అవ్వదు, ఇంత చిన్న స్నో స్టామ్కి అవ్వదు అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడైతే చూడండి పూల్ ఎలా ఉందో ఒకసారి అయితే చూసేయండి. ఇది చూసుకొని మనము జిమ్ అండ్ గేమ్స్ ఉంటాయి కొన్ని, అవైతే చూపిస్తాను. మా వాళ్ళు ఆల్రెడీ ఆడుతున్నారు అక్కడికి వచ్చేసి. ఇక్కడైతే కొన్ని పిక్స్ దిగామండి, చాలా బాగా వచ్చాయి.
ఇలాంటి కోల్డ్ వెదర్లో మంచిగా వేడివేడిగా బిర్యానీ కానీ టీ కానీ పడితే ఎంత బాగుంటుంది చెప్పండి. ఇంటికి వెళ్ళి మేము అదే చేసాము. ఇంకా వేడివేడిగా తిన్నామన్నమాట. లంచ్ టైం అయిపోయింది ఆల్రెడీ, మాకు వన్ థర్టీ అయింది ఇప్పుడు టైం అయితే. లోపలికైతే వెళ్తున్నాం చూడండి. లీజింగ్ ఆఫీస్ అయితే ఇలా ఉంటుంది. కొన్ని కొన్ని గేమ్స్ ఉంటాయి అన్నమాట, స్నోకర్స్ అలాంటివన్నీ ఉంటాయి. సో పిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది లోపలంతా. లోపల కాఫీ మేకర్ కూడా ఉంటుంది. కావాలంటే మనం కాఫీ చేసుకొని తాగొచ్చు, కానీ లంచ్ టైం అయింది కదా ఆల్రెడీ, మేమైతే ప్రిఫర్ చేయలేదండి. బయట రోడ్ చూపిస్తున్నాను చూడండి, అవతల బిల్డింగ్స్ కూడా. పాపం విండోస్ దగ్గరికి బర్డ్స్ అవి వచ్చి బాగా వణికిపోతున్నాయండి. ఇక్కడ ఒక బర్డ్ని చూపిద్దామని వీడియో తీస్తున్నాను, కానీ అది వీడియోలో రావట్లేదు, అది ట్రీ కిందకి వెళ్ళిపోయింది. పాపం చాలా షివర్ అయిపోతున్నాయి అన్నమాట. చూసారా, చిన్నది స్పారో కనిపించింది అక్కడ మీకు? చాలా బాధ అనిపించింది. మనం మనుషులమైతే ఇంట్లో ఉండగలం, కానీ అవి ఎక్కడికి వెళ్తే చెప్పండి. ఒకసారి లీజింగ్ ఆఫీస్ బయటికి వెళ్ళి మాట్లాడుకుందాము. ఇది రోజు నేను మా బాబుని బస్ దగ్గరికి తీసుకువెళ్ళే వే అన్నమాట. ఇక్కడ జారితే చివరికి వెళ్తాము చెప్పాలంటే, ఇప్పుడు అలా ఉంది సిచ్యువేషన్ అంతా. కానీ ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే స్కూల్కి పంపించాను. కానీ ఈరోజు కూడా ఇలానే ఉంది, లైట్గా గ్లాస్ లాగా ఫామ్ అయిపోయి ఉందన్నమాట. చాలా భయపడ్డాను చూసి. ఈ వేలో అయితే వెళ్ళలేదు, ఇంకా ఈరోజు కార్లో వెళ్ళిపోయాము. ఈవినింగ్ కూడా నేను వేరే వే నుంచి తీసుకువెళ్తాను ఇంటికి. ఇంకా ఈ రోడ్డు ఎప్పుడూ వెహికల్స్తోనే ఉంటుంది, ఫ్రీగా ఉండదన్నమాట. అలాంటిది ఈరోజు ఇలా ఉంది అంటే చాలా హ్యాపీగా అనిపించింది. స్కై కూడా చాలా క్లౌడీగా ఉంది. ఇంకా చెప్పాలంటే స్నో స్టార్మ్ అయిపోలేదు మాకు. కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, అవి చూడండి, స్టార్టింగ్ డే నుంచి ఎండింగ్ డే వరకు ఎలా ఉందో అని చెప్పేసి.
లోపలికి వెళ్ళా, మళ్ళీ బయటకు వదిలేస్తానుగా. నువ్వు వదిలేచ్చు కదమ్మా.
మీతో మాట్లాడితే కొన్ని సమాధానాలు దొరుకుతాయి అనుకున్నాను. సరే, అయితే రేపు ప్రెస్ మీట్లో అడుగుతాను. అప్పుడు మీకు చెప్పే.